హలో అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో పావ్ బాజీని ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మనకి ఉన్న వాటితోనే మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి తప్పక ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా సరే, ఈవినింగ్ స్నాక్స్కైనా సరే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి తప్పక ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక బఠానీ అయితే నేను తీసుకున్నాను. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చేశాను కాబట్టి మా నైట్ అయితే నానబెట్టేసుకున్నాను. మీరు ఈవినింగ్ చేసుకోవాలనుకున్నప్పుడు మార్నింగ్ అయితే వాటర్లో నానబెట్టేసుకొని ఒక కుక్కర్లో అయితే వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని మనం బాయిల్ అయితే చేసేసుకోవాలి. ఒక నాలుగు ఐదు విజిల్స్ అయితే సరిపోతుంది. ఇక్కడ నేను త్రీ పొటాటోస్ అయితే నేను తీసుకున్నానండి. త్రీ పొటాటోస్ని కట్ చేసుకొని కుక్కర్లో వీటిని కూడా మనము బఠానీతో పాటే మనం బాయిల్ అయితే చేసేసుకోవాలి. కొద్దిగా ఉప్పు అయితే వేసుకొని రెండు ఒకదానిలో వేసేస్తే ఆలు త్వరగా బాయిల్ అవుతుంది, బఠానీ కాదు కాబట్టి ఇలా వేరువేరుగా అయితే పెట్టేసుకున్నాను. చూడండి, ఇలా మెత్తగా అయితే స్మాష్ అయిపోతా పోయాయి. ఆలూని ఈ విధంగా స్కిన్ తీసేసి ఇట్లా స్మాష్ అయితే చేసి పెట్టుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఆనియను, టమోటాను కూడా సన్నగా కట్, ఇక్కడ వెజిటబుల్ కట్టర్లు అయితే వేసాను, అందుకు ఇలా సన్నగా అయితే వచ్చిందండి. ఇలా అన్నిటిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ అయితే తీసుకొని అందులో నెయ్యి అయితే వేసాను. ఈ నెయ్యి ప్లేస్లో బటర్ ఉన్న వేసుకోవచ్చు. బటర్ కొద్దిసార్లు మనకి అవైలబుల్లో ఉండదు కాబట్టి ఇలా నెయ్యి ఉన్న వాటితోనే నెయ్యితో అయితే నేను చేశాను. కట్ చేసుకున్న ఆనియన్ అయితే వేసేసాను. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోయేంత వరకు అయితే మనం ఫ్రై అయితే చేసేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకుని ఒక చిన్న చిటికెడు పసుపు అయితే వేసాను. బఠానీ మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, వాటర్తో సహా అయితే వేసేసాను. ఆలు అందుకు మొత్తం వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఫ్రై చేసేసుకుని టమోటా అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. టమోటా వేసుకున్నాం కదా, అంతా ఒకసారి మొత్తం కలిసే విధంగా కలిపేసుకోవాలండి. ఒక స్మాషర్ అయితే తీసుకొని మొత్తం బఠానీ ఆలు మొత్తం పేస్ట్ లాగైతే అయిపోవాలి. మెత్తగా పప్పు గుత్తి ఉన్న పప్పు గుత్తితో సరైన మనము స్మాష్ చేసేసుకోవచ్చు. మెత్తగా అయితే అవ్వాలండి. ఇలా అదుముకుంటూ చిన్నగా సిమ్లో పెట్టేసుకొని మనము స్మాష్ అయితే చేసేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే ట్రై చేశాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. బయట కొనేదానికంటే ఇలా ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా అయితే పావు బాజీని అయితే చేసేసుకోవచ్చు. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను.
మీ లిక్విడ్ను బట్టి మీరు వేసుకోవచ్చు. తిక్కుగా కావాలనుకున్న వాళ్ళు తిక్కుగా ఉండవచ్చు, లిక్విడ్ కావాలనుకున్న వాళ్ళు వాటర్ కొద్దిగా ఎక్కువ యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా తిక్కుగా మీడియంలో ఉంటే బాగుంటుంది టేస్ట్ అయితే. రుచికి సరిపడా కారం అయితే వేసాను, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా మొత్తము కలిపేసుకోవాలి. పావ్ బాజీ మసాలా అనేది మనకు బయట అయితే అవైలబుల్లో దొరుకుతుందండి. మోర్ మార్కెట్లో కానీ సూపర్ మార్కెట్లో అయితే ఉంటుంది. ఇది ఒక టూ టేబుల్ స్పూన్లు అయితే నేను పావ్ బాజీ మసాలాని అయితే యాడ్ చేశాను. సూపర్ మార్కెట్లో దొరుకుతుంది పావ్ బాజీ మసాలా అని. కొద్దిగా చక్కెర అయితే వేస్తున్నాను. చక్కెర కొద్దిగా అండి, ఎక్కువ వేసుకోకూడదు, మరి తీపిగా వస్తుంది. చక్కెర వేసుకున్న తర్వాత కొత్తిమీర అయితే వేసేసుకొని మనం రెడీ ఇది పక్కన పెట్టేసుకోవాలండి. ఇది రెడీ అయిపోయినట్టే. కొద్దిగా నెయ్యి అయితే కొంచెం యాడ్ చేస్తున్నాను పైన. అంత అయిపోయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. ఇది పావు బాజీ రెడీ అయిపోయినట్టే అండి. మనం ఇప్పుడు బ్రెడ్ను మనము అయితే ఫ్రై చేసేసుకుందాము, రెడీ చేసుకుందాము. ఈ విధంగా థిక్గా లిక్విడ్గా మీడియంగా ఉన్నట్లు చూసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ నేను పావు బాజీ బ్రెడ్లని మనకు బేకరీలో అయితే మనకు అవైలబుల్లో ఉంటాయండి. మీకు ఎన్ని బ్రెడ్ కావాలి అనుకుంటే అన్ని పీసెస్లు అయితే తీసేసుకొని మధ్యలోకి మనం సగం అయితే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి లేని వాళ్ళు ఆయిల్ అయినా సరే ఫ్రై అయితే చేసేసుకోవచ్చు. ఈ విధంగా మధ్యలో కట్ చేసుకొని బ్రెడ్ను అయితే మనం ఫ్రై అయితే చేసేసుకోవాలి. కొద్దిగా నెయ్యి అయితే అప్లై చేశాను. ఈ ప్లేస్లో ఆయిల్ అయినా మీరు వేసుకోవచ్చు, నెయ్యి ఎక్కువ అవుతుంది అనుకుంటే. ఇలా ఫ్రై అయితే చేసేసుకోవాలి. రెండు పక్కల తిప్పి అటు ఇటు ఫ్రై చేసుకొని ఇప్పుడు మీకు ఎన్ని బ్రెడ్లు కావాలి అనుకుంటే అన్ని బ్రెడ్లు అయితే మీరు యూజ్ చేసేసుకోవచ్చండి. సాయంకాలమైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం సర్వ్ చేసేసుకోవడమే అండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. తప్పక ట్రై చేయండి. బయట కొనేదానికంటే ఇలా ఉన్న ఇంట్లో ఉన్న వాటితోనే మనం రెడీ చేసేసుకోవచ్చు పావు బాజీని. కొద్దిగా బాజీ వేసేసుకొని అందుపైన ఆనియన్స్ అయితే వేసుకొని కొద్దిగా లెమన్ అయితే పిండేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. నా ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.